అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో మీడియాతో మాట్లాడిన హోంమంత్రి అనిత, 16 రోజులుగా రాజయ్యపేట గ్రామంలో బల్క్ డ్రగ్ కోసం ధర్నా చేస్తున్నారు. నన్ను రాజయ్యపేట గ్రామం రావాలని గ్రామస్తులు కోరారు. అసెంబ్లీ సమావేశాలైన వెంటనే వస్తానని చెప్పాను. ఒకరోజు ముందుగానే రాజయ్యపేట వచ్చాను. బయట నుండి వచ్చిన వ్యక్తులు కూడా వచ్చారు. బయట నుండి వచ్చిన వ్యక్తులు రెచ్చగొడుతున్నారు. రాజయ్యపేట గ్రామం టీడీపీ కంచుకోట. 2014, 2019, 2024 ఎన్నికల్లో కూడా అత్యధిక మెజారిటీ ఇచ్చారు. 2024 ఫిబ్రవరిలో వైసీపీ ప్రభుత్వం వర్చువల్గా శంకుస్థాపన చేశారు. అప్పటి వైసీపీ నాయకులు పాలాభిషేకాలు చేశారు. ఎన్డీఏ ప్రభుత్వంలో మోదీ విశాఖలో మరలా శంకుస్థాపన చేశారు. హెటిరో కంపెనీ వలన రాజయ్యపేట గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రాజయ్యపేట గ్రామస్తులు అన్ని పార్టీల నాయకులు ప్రజలతో ఒక కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పాను.
కొంత భద్రతా భావంలోని, కొంత అమాయకత్వంతోని, కొంతమంది రెచ్చగొట్టి అలాంటి పరిస్థితిలోని ఓవరాల్ గా ఏమైనా కూడా వాళ్ళందరికీ మంచి జరగాలని కోరిక మీద అయితే వాళ్ళందరూ ఉన్నారు. నేను అదైతే చాలా క్లారిటీగా ఉన్నాను. సో దాని మీద వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత యాక్చువల్ గా నేను కూడా వాళ్ళందరికీ కూడా ఒకటే నేను చెప్తున్నానండి, ఈ రోజు రాజయ్యపేట గ్రామానికి నా అనుకూడదు కానీ తెలుగుదేశం పార్టీకి కంచుకోట గ్రామం. 2014-19లో కూడా 1000 మెజార్టీ ఇచ్చిన గ్రామం. మొన్న రీసెంట్ ఎలక్షన్స్ లో కూడా ఒక మంచి మెజార్టీ ఇచ్చిన గ్రామం. 2019-20లో కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిన గ్రామం. ఆ మత్స్యకార గ్రామం. మత్స్యకారులు అనేసరికి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉండే పాయకరావుపేట నియోజకవర్గంలో ప్రజలు, వాళ్ళకి మనిషితో సంబంధం ఉండదు, గుర్తుతో సంబంధం మాత్రమే. తెలుగుదేశం పార్టీ సింబల్ కనిపిస్తే చాలు వాళ్ళు ఓటేసుకుని వెళ్ళిపోయేదంత మంచి మనుషులు. అదేవిధంగా వాళ్ళందరినీ కూడా ఏ రోజైనా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా మాకు ఎప్పుడు ఉండదు. 2016 టైంలోని ఎప్పుడైతే ఏపీఎస్సీ 2010లో నోటిఫికేషన్ వచ్చి ఆ చుట్టుపక్కల భూములన్నీ కూడా ఏపీఎస్సీ పరిధిలోకి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ క్రయ విక్రయాలు కూడా చాలా మట్టుకు ఆగిపోయి వాళ్ళ తాలూకా పిల్లల పెళ్లిళ్ళు చేయడం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆ రోజు చెప్పినప్పుడు ఓవరాల్ గా ఏపీఎస్సీ వాళ్ళతో మాట్లాడి దగ్గర దగ్గర ఆ టైంలో 18 లక్షల రూపాయలు ఆ టైంలో వాళ్ళందరికీ కూడా అమౌంట్ ఇప్పించడం, డిఫామ్ కి కూడా 12 లక్షల రూపాయలు, అందులో చెట్టుకి పుట్టకి కూడా ప్రతి ఒక్క దానికి కూడా డబ్బులు వెలకట్టి ఆ రోజు వాళ్ళందరి అకౌంట్లోని కూడా వాళ్ళందరూ సమ్మతితోనే ఆ రోజు కూడా వేయించడం జరిగింది. తర్వాత 5 సంవత్సరాల్లోని ఆ టైంలోని బల్క్ డ్రగ్ పార్క్ అక్కడ 2024 ఫిబ్రవరిలో అక్కడ వైఎస్ఆర్సీపీ ఉండేటప్పుడు కొంత శంకుస్థాపన కూడా రాయి కూడా ఆ రోజు వర్చువల్ గా ఏదో వేస్తే చాలా మంది బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా పాలాభిషేకాలు కూడా చేయడం జరిగింది. నేనేమంటా అంటే ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇండస్ట్రియల్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా పొల్యూషన్ ఫ్రీ గా ఉండాలి, అట్ the same time అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు వైజాగ్ వచ్చినప్పుడు మళ్ళీ తిరిగి దాన్ని పునఃప్రారంభించి ఆ రోజు ఇక్కడ బల్క్ డ్రగ్ కి ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ కూడా మనందరికీ కూడా తెలుసు. అయితే విషయం ఏంటంటే, అంటే కొంతమంది దీని వల్ల జరిగే నష్టాలు వాళ్ళకి వివరించడంలో కానీ, లేకపోతే వాళ్ళ లాభాలు వివరించడంలో కానీ, what ever it may be ఏం జరిగినా రాజీపేట గ్రామస్తులకి కొంత అపనమ్మకం అనేది ఏర్పడింది. వాళ్ళ అపనమ్మకం ఏర్పడడంలో వాళ్ళ తప్పు అని నేనేం చెప్పట్లేదు. ఎందుకంటే అక్కడ హెటిరో కంపెనీ వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. లాస్ట్ అపోజిషన్ పార్టీలో ఉండేటప్పుడు కూడా వాళ్ళు ఏదో పైప్ లైన్ విషయంలో దగ్గర దగ్గర 200 రోజులు ధర్నా చేసిన పరిస్థితి కూడా తెలుసు. ఆ టైంలో నేను కూడా వెళ్ళి వాళ్ళతో వాళ్ళకి అక్కడ సంఘీభావం చెప్పిన పరిస్థితి కూడా ఉంది. బట్ ఏ కారణంతోనా వాళ్ళు ఆ టెంట్ తీసారో మరి నాకు ఐడియా లేదు. కానీ మళ్ళా తిరిగి అటువంటి ఇబ్బందులు ఏమైనా ఎదురవుతాయేమో అని వాళ్ళ ఒక అనుమానాలతో మాత్రం చాలా క్లియర్ గా ఉన్నారన్న సంగతి నాకు అర్థమైంది. నేను దానికి సంబంధించి ఈ రోజు వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా చాలా క్లియర్ గా నేను అక్కడున్న వాళ్ళందరికీ కూడా నేను ఒకటే కోరుకున్నా, అమ్మ మీరందరూ కూడా సమస్య చెప్పారు, ఈ సమస్యని పరిష్కరించాలి అనుకుంటే డెఫినెట్ గా మీరందరూ కూడా ఒక కమిటీ కింద అందరూ రాలేరు కాబట్టి కొంతమంది కమిటీ ఆల్ పార్టీస్ నుంచి, నేను ఈ పార్టీలకు సంబంధం లేదు కూడా ఏం అవసరం లేదు, నా నియోజకవర్గంలో నా గ్రామంలో నేను చాలా నా కుటుంబంలో ఉన్నట్టుగా నేను ఫీల్ అవుతాను. కాబట్టి మీరు ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని దసరా తర్వాత చెప్తే డెఫినెట్ గా నేను ఆ కమిటీని గౌరవ సీఎం గారి దగ్గరికి, గౌరవ డిప్యూటీ సీఎం గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్లి మీ సమస్యను వివరించి మీ సమస్యకి పరిష్కారం ఇస్తాను అని చెప్పి చాలా క్లియర్ గా చెప్పాను. అయితే what ever it ఏం జరిగినా వాళ్ళలో కొంత భయం అని కానీ వాళ్ళలో కొంత అభద్రతా భావం ఉంది కాబట్టి, వాళ్ళ సొంత పిల్లనే కాబట్టి, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లనే కాబట్టి నా దగ్గర ఉన్న చనువుతోనైనా what ever it maybe నా దగ్గరికి వచ్చారు, నాతో మాట్లాడారు. మీరందరూ కూడా అబ్జర్వ్ చేసే ఉంటారు. అక్కడ నేను ఏదో ఫోర్స్ ఉపయోగించుకోనో లేకపోతే ఇంకో కారు ఎక్కేసో నేను రాలా. నేను అక్కడే నుంచున్నాను, మైక్ పట్టుకున్నాను, వాళ్ళందరినీ కన్విన్స్ చేసుకున్నాను. వాళ్ళందరూ ఏదైతే నాతో చెప్పారో, అమ్మ ఆ వర్కులు కొంచెం ఆపండి అమ్మా అన్నారు, ఆపుతానని చెప్పాను. మీ తరపున నేను మాట్లాడతానని చెప్పాను. నేను ఆల్రెడీ ఆ పరిస్థితులు ఆ పొజిషన్ లో ఆల్రెడీ నేను ఇప్పుడు అధిష్టానంతో మాట్లాడే పరిస్థితి కూడా ఈరోజు తీసుకొచ్చుకున్నాను. ఉన్నాం. ఈ రోజు మత్స్యకారులు వేట నిషేధ సమయంలో 10,000 రూపాయలున్న ఆ 10,000 రూపాయలని 20,000 రూపాయలు చేయడానికి గల కారణం కూడా మీకు చెప్తా. నేను ఈరోజు చాలా ఆ రోజు ఒకసారి సీఎం గారు, ఇప్పుడు సీఎం గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు, వైజాగ్ లో ఒక్క మత్స్యకార నాయకులతో ఒక మీటింగ్ పెట్టారు మనకి స్టేడియం దగ్గర, అన్కన్వెన్షన్ కాదు కన్వెన్షన్ సెంటర్ పెట్టినప్పుడు ఆ రోజు మా కార్యకర్త సింహాద్రి ఆ రోజు సీఎం గారికి, సార్ ఇలా అలా మాకు సరిపోవట్లేదండి, మాకు 20,000 రూపాయలు చేయాలండి అంటే నోట్ చేసుకుని వెళ్ళారు. తర్వాత క్యాబినెట్ మాకు పోల్ బ్యూరో టైంలో ఈ 20,000 రూపాయలు ఇవ్వాలి మత్స్యకారు సోదరులు కోరారు అంటే మనం ఇవ్వగలమా అంటే ఇచ్చి తీరాలి, అని చెప్పి ఆ రోజు 20,000 రూపాయలు ఆ రోజు అనౌన్స్ చేసి ఆఖరికి మొన్న రీసెంట్ గా కూడా మత్స్యకార భరోసాకి మనకి మత్స్యకార సేవలు అని చెప్పి ఈ రోజు వాళ్ళందరికీ కూడా 25,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఈ రోజుకి కూడా మత్స్యకారులు సముద్రం మీదకి వెళ్తే వాళ్ళకి మనకి ఎల్ఈడి లైట్స్ కానీ, మళ్ళా జియో ట్యాకింగ్ కి సంబంధించి వాళ్ళకి వే తెలియడానికి కూడా జియో ట్యాకింగ్ సంబంధించిన మిషన్స్ కానీ ఇవన్నీ ఇచ్చింది గవర్నమెంట్. అప్పుడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్. మీకు ఆ రోజు కూడా చాలా మంది మత్స్యకారులకి తొందరగా వాళ్ళు శక్తిని కోల్పోతారు సముద్రం మీదకి వెళ్తే అంటే వాళ్ళకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి. అంటే మేము ఎందుకు ఇవన్నీ చెప్తున్నాం అంటే ఒక మత్స్యకారుల మీద మాకు గౌరవం ఉంది. మత్స్యకారులు అనేసరికి వాళ్ళకి కంపల్సరిగా మంచి చేయాలని తపనుంది. ఈ రోజు గవర్నమెంట్ కూడా దానికి చిత్తశుద్ధితో పనిచేస్తాము. మీకు ఒకటే ఉదాహరణ, మొన్న రీసెంట్ గా మనకి పిఠాపురం మన పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీలో ఉప్పాడ గ్రామస్తులు ఇలాగే రోడ్డు మీదకి వస్తే పవన్ కళ్యాణ్ గారే సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి నేను ఒకసారి నాకు కొంచెం ఫీవర్ నేను వచ్చి మాట్లాడతానంటే ఆ రోజు అందరూ కూడా సహకరించారు. ఈ రోజు కూడా రాజీపేట గ్రామస్తుల వరకు అందరూ సహకరిస్తారు. రాజీపేట గ్రామస్తులు చాలా మంచివారు. వాళ్ళని బయట నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది రెచ్చగొట్టే ధోరణిలో వ్యవహరిస్తున్నారు. నేను అది కూడా మిమ్మల్ని చాలా హంబుల్ గా రిక్వెస్ట్ చేస్తున్నా, వద్దు అలాంటి పనులు. మీ స్వార్థానికో మీ రాజకీయాలు చేయాలంటే చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అంతేగాని అమాయకులైన రాజీపేట గ్రామస్తులతో అటువంటి రాజకీయాలు చెయ్యొద్దనే నేను చెప్తున్నా. నేను చాలా క్లియర్ గా ఈరోజు కన్విన్స్ చేసుకున్నాను. వాళ్ళు చాలా ఫెరోషియస్ గా ఉన్నారు, చాలా కోపంలో ఉన్నారు. అయినా ఈ రోజు నా మాట విని ఈ రోజు నేను ఎక్కడి నుంచో పారిపోయి రావాల్సిన అవసరం లేదు. నేను వేరే వేరే వెహికల్ తీసుకుని 5 నిమిషాల పని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి నన్ను వేరే వెహికల్ తీసుకొచ్చి వేరే రూట్ తీసుకెళ్ళడానికి. కానీ నేను వద్దన్నా, వద్దు, నా గ్రామం ఇది, నాకు ఓట్లేసిన ప్రజలు, నేను వాళ్ళ కుటుంబ సభ్యురాలిని, నేనెందుకు భయపడాలి, నేనెందుకు బ్యాక్ స్టెప్ వేయాలి? ఒకవేళ మాట అంటే నా తల్లిదండ్రులు మాట అన్నారు అనుకుంటా, పడతా, ప్రాబ్లం ఏమీ లేదు. వాళ్ళ కోపం కొద్దో, వాళ్ళ కడుపు మంట కొద్దో, వాళ్ళు ఏదైనా వాళ్ళ గ్రామం ఏదైనా అవుతుందనో, వాళ్ళ ప్రాణాలు పోతాయనో, వాళ్ళకి కాలుష్యం ఒత్తిడి పెరుగుతుందనో కంపల్సరిగా వాళ్ళు బాధపడడంలో తప్పు లేదు. ఆ తప్పు లేని టైంలో నన్ను ఒక మాట మాట్లాడినా నేను పడ్డానికి కూడా సిద్ధంగానే ఉన్నా. అందువల్లే పోలీసులు కూడా సంథింగ్ మా వాళ్ళు కొట్టారు, కొంచెం ఆ తోపులాట్లో కొట్టారంటే పోలీసుల తరపున కూడా నేను క్షమాపణ చెప్తున్నానని చెప్పి నేను హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్న ఒక పాయకరావుపేట నియోజకవర్గం ముందు హోమ్ మినిస్టర్ కన్నా ముందు పాయకరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యేని కాబట్టి, వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యురాలని కాబట్టి నేను కూడా క్షమాపణ కోరాను. ఒకటి మాత్రం నిజమండి, నేను మత్స్యకారుల విషయంలో ఈ గవర్నమెంట్ ఎప్పుడు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తాను. ఈ రోజుకి కూడా నేను వాళ్ళందరినీ కూడా ఒకసారి నేను మళ్ళా మాట్లాడతాను. నాకేమి భయం లేదు, నాకేమి అనుమానం లేదు, వాళ్ళు నా మాట అర్థం చేసుకోగలరు. దయచేసి మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను, బయట నుంచి వచ్చిన ప్రజలు వాళ్ళని రెచ్చగొట్టమాకండి.
వాళ్ళు తెలివైన వాళ్ళే. వాళ్ళకి కావలసి వాళ్ళు రేపు పొద్దున మీరు రెచ్చగొట్టి బయటకు వెళ్ళిపోతే ఇబ్బందులు పడి మళ్ళా వాళ్ళు అనవసరంగా బతుకు తెరువు పోగొట్టుకునే పరిస్థితులు కూడా చాలా మటుకు వీళ్ళు ఈ రోజు వీళ్ళు చెప్పిన దానికి ఒక 5 మంది వస్తే కూర్చుంటే నేను తీసుకెళ్లే పరిస్థితి నుంచి ఈ రోజు రోజు కూడా వేట మానేసుకుని ఈ రోజు సెంటర్లో కూర్చుని వాళ్ళ జీవనోపాధి కూడా కోల్పోతున్నారు. దయచేసి నేను ఒకటి, నా ఆశయం ఒకటే.